వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలనలో అన్నమయ్య జిల్లా రాజంపేట నియోజకవర్గంలోని అన్ని మండలాలలో భూ ఆక్రమణలు విపరీతంగా జరిగాయి. భూములు కబ్జాపై ప్రభుత్వం ఆధ్వర్యంలో విచారణ తప్పకుండా జరుగుతుందని టీడీపీ అధికార ప్రతినిధి మేడా విజయశేఖర్ రెడ్డి మీడియా ద్వారా వెల్లడించారు.
ఇక్కడ రాజంపేటలో జరిగిన అవినీతి అక్రమాల మీద ఖచ్చితంగా అతి కొద్ది రోజుల్లోనే ఒక కమిషన్ ను ప్రభుత్వం నియమిస్తుంది. ఒక ఆర్టీఓ స్థాయి అధికారి దానికి పెద్దగా వస్తారు. ఆయన నేతృత్వంలో ఇక్కడ రాజంపేటలో ఒక కమిషన్ నియమిస్తారు. ఆ కమిషన్ పూర్తిగా వేల ఎకరాల అన్యాక్రాంతమైన భూమిని విషయాలను వెలికి తీసి, ఆ వివరాలన్నీ బయటకు తీసి ప్రభుత్వానికి నివేదిక సమర్పిస్తారు. సమర్పించిన తర్వాత ఎవరెవరైతే ఈ భూమిని అన్యాక్రాంతం చేశారో, ఎవరెవరైతే ఆస్తులు ధ్వంసం చేశారో ప్రభుత్వాన్ని, ప్రతి ఒక్కరి మీద క్రిమినల్ కేసులు బుక్ చేస్తారు. ఆ ఆస్తులన్నీ తిరిగి ప్రభుత్వానికి వాపసు తీసుకుని పేద ప్రజలకు పంచిపెట్టే విధంగా ముందుకెళ్తారని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. కాబట్టి వైసీపీ నాయకులారా, వైసీపీ ప్రజాప్రతినిధులారా, ఖబర్దార్, కాసుకోండి. అతి త్వరలో ఒక ఆర్టీఓ స్థాయి అధికారి నేతృత్వంలో ఖచ్చితంగా ఒక కమిషన్ రాబోతోంది. ప్రతి ఒక్కరి బాగోతం బయటపడుతుంది. అప్పటిదాకా మీరు వేచి చూడండి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మీ అక్రమాలకు, అవినీతికి అడ్డుకట్ట వేస్తాం. ఇది తెలుగుదేశం ప్రభుత్వం, ఇదే ప్రజా ప్రభుత్వం కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాం.